ఉన్నాడని మన హిందూ కైలాస పర్వతంపై మహాదేవుడు ఇప్పటికీ నివసిస్తున్నాడని మన హిందూ ధర్మ గ్రంథాలు చెబుతున్నాయి. మన హిందువులతో పాటు వారణాసిలో ఉండే అఘోరాలు కూడా ఇదే నమ్ముతారు. హిందూ మతంలో పేర్కొనబడిన దేవీ దేవతలు కేవలం పౌరాణిక పాత్రలు మాత్రమే కాదు, భూమిపై వివిధ ప్రదేశాలలో వివిధ రూపాల్లో ఉండే శక్తులు. అలాంటి అనేక శక్తులు ఇప్పటికీ మన మధ్య తిరుగుతూ ఉన్న మానవ మాతృల కంటికి మాత్రం కనిపించవు. అలా అయితే జంతువులకు కనిపిస్తాయా అంటే బహుశా వాటికి కనిపిస్తాయనే చెప్పాలి. అలాగే కొన్ని ప్రాణులను చెడు మరియు మంచి శకునాలుగా కూడా భావిస్తారు. కానీ విజ్ఞాన శాస్త్రం ప్రకారం జంతువులు దేవుళ్లను మరియు దయ్యాలను చూడగలవని నిరూపించే శాస్త్రీయ ఆధారాలు మాత్రం లేవు. అయితే ఇప్పటికీ ఈ భూమిపై ఎలాంటి ప్రదేశం ఉందంటే అది నేటి విజ్ఞాన శాస్త్రానికి సవాలు విసురుతుంది. ఆ ప్రదేశాన్ని ఈ భూమిపైనే అత్యంత రహస్యకరమైన ప్రదేశంగా భావిస్తారు. అదే కైలాస పర్వతం. ఈ కైలా